శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to VMK Astro-Numerology channel. కుజగ్రహం రాశి మార్పుతోటి 28 జూలై 2025 నుండి 13 సెప్టెంబర్ 2025 వరకు, అంటే రాబోయే 48 రోజుల పాటుగా ఈ యొక్క కుజ రాశి మార్పు, అంటే ఇంతకాలం కూడా కుజుడు కేతుతో కలిసి అంగారక యోగంలో ఉన్నారు. కుజ శనులు షష్టాష్టకం స్థితిలో ఉండటం వల్ల అపశకునం యోగంలో ఉండి ఉన్నారు. సో దీనివల్ల ప్రపంచవ్యాప్తంగా మనం చూస్తే గతంలో చెప్పినట్టు విస్ఫోటనం అవుతుంది, యాక్సిడెంట్స్ అవుతాయి, యుద్ధాలు, అదేవిధంగా ఫ్లైట్స్ ప్రమాదాలు జరిగే అవకాశం ఉందని చెప్పుకున్నాం. అదేవిధంగా మనం చూస్తే ఇది జూన్ మాసంలో 7వ తారీఖు నుండి ఫామ్ అయింది, అంగారక యోగం ఫామ్ అయి ఉంటే 28 జూలై వరకు దాదాపుగా 5 ప్రమాదాలు, విమాన ప్రమాదాలు జరిగాయండి. 12 జూన్న మనం చాలా నష్టపోయాం, కోల్పోయాం ఎంతో మందిని. ఎయిర్ ఇండియా ఫ్లైట్ మీద క్రాష్ కావటము, 21వ తారీఖున జూన్ 20 శాంటా కటారినాలో సో అక్కడ హాట్ ఎయిర్ బెలూన్ క్రాష్ కావటం వల్ల చాలా మంది మరణానికి దారితీసింది. 13 జూలైన జూనిచ్ ఏవియేషన్ ఫ్లైట్ లో యాక్సిడెంట్ కావడం వల్ల అదొకటి జరిగింది. అదేవిధంగా 21 జూలై తేదీన ఢాకాలో కూడా జెట్ క్రాష్ జరగడం జరిగింది. 24 జూలైన అంగారా అంటే రష్యాకు సంబంధించినటువంటి ఒక ఫ్లైట్ క్రాష్ అవడం జరిగింది. దాదాపుగా 5 ప్రమాదాలు చూసామండి. అదేవిధంగా ఇరాన్, ఇజ్రాయెల్ సో యుద్ధ మేఘాలు అల్లుకోవటం, యుద్ధం జరగటము, ఎంతో వందల వేల మందిని కోల్పోవటం, ఇవన్నీ కూడా దారితీశాయి. జస్ట్ because of Kuja Ketu అంగారక యోగంలో ఉండే. అలాంటి అంగారక యోగం నుండి కుజుడు కేతుతో విడిపోయి బయటపడి కన్యా రాశిలో స్థితి పొందబోతున్నారు. దీని ప్రభావంతో ఏ విధంగా ఉండబోతుంది, ఈ రాబోయే 48 రోజుల పాటుగా ఏ విధంగా ఫలితం ఇస్తుందో చూడబోతున్నామండి. ముఖ్యంగా కాస్త బ్రీఫ్ చూద్దాం. కుజుడు అంటేనే శక్తికి కారకుడు. సహజంగా ఆయన 45 నుంచి 48 రోజుల పాటుగా ఒక రాశిలో ఉంటారు. సమారమి శక్తికి, యుద్ధానికి, కోపానికి శక్తివంతమైన గ్రహం అండి. సైన్యాధ్యక్షుడు అంటూ ఉంటాం కదా. సో కాబట్టి ఏంటంటే అందుకని ఇంత ఘనంగా మన ప్రభావం చూసిన అగ్నితత్వ రాశిలో ఉండి ఉన్నాడు కాబట్టి ఇప్పుడు ఏంటంటే ఆయన భూతత్వ రాశి అయినటువంటి శత్రుక్షేత్రమైనటువంటి బుధుడింట కన్యా రాశిలో స్థితి పొందబోతున్నారు. బుధుడు కుజుడు మిత్రులు ఏమి కాదు, శత్రుక్షేత్రమే. కానీ భూతత్వం అంటే అంత స్లోనెస్ ఉంటుంది. కాబట్టి ఏంటంటే గతంలో ఎంత ఆవేశంగా దూకుడుగా ఉండి ఉన్నాడో ఆ కుజుడు ఇప్పుడు ఆలోచించడానికి, నిర్ణయాలు తీసుకోవటానికి, సో డిబేట్స్ పెట్టడానికి కొంత సమయం దొరుకుతుంది. భూతత్వ రాశి కొంచెం స్లో ఫేస్లో ఉంటుంది. అదేవిధంగా బుధుడు ఏంటంటే ఐటీకి, విద్యకు, సో గేమ్స్కి, స్పోర్ట్స్కి, వ్యాపారానికి ఇలాంటి వాటికి కారకుడు. సో ఆ బుద్ధి సంబంధించిన బుధుడింట కుజుడు ఉన్నాడు కాబట్టి సో గతంలో కంటే కూడా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడానికి చాలా మంచి అవకాశం ఉంటుంది. అంటే ఎక్కువగా ఇప్పుడు కుజుడు కన్యరాశిలో రావడం వల్ల ఎక్కువగా ప్లానింగ్, ఎగ్జిక్యూషన్ మీద దృష్టి పెడతాడు అని చెప్పవచ్చు. సో అదేవిధంగా యువతను కూడా బాగా వాడుకుంటాడు అని చెప్పవచ్చు. గతంతో పోలిస్తే భావోద్వేగాల మీద కాకుండా యుక్తి పైన నడుస్తాడు ఈ యొక్క కుజుడు అని చెప్పవచ్చు అండి. సో ఈ యొక్క కుజుడు ఈ యొక్క కన్యరాశిలో ఉండి ఆయనకు దృష్టిలు సహజంగా ఎక్కడున్నా సరే 4, 7, 8 దృష్టిలు ఉంటాయండి. ప్రతి గ్రహానికి 7వ దృష్టి ఉంటుంది. విశేష దృష్టిలు ఏంటంటే కుజుడికి 4 మరియు 8 దృష్టిలు ఉంటాయి. సో తన చతుర్థ దృష్టి చేత ధనస్సు రాశిని వీక్షిస్తూ ఉంటాడు. అదేవిధంగా సప్తమ దృష్టి చేత మీన రాశిని వీక్షిస్తారు. అష్టమ దృష్టి చేత మేషరాశిని కూడా వీక్షిస్తూ ఉంటారు. సో అన్ని కూడా ఏంటంటే తన మిత్రక్షేత్రాలు ఒకటి మేషం స్వస్థానం అవుతుందండి. ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అన్నప్పుడు శని కుజుడు పరస్పర ఎదురెదురుగా ఉన్న సమసప్తకంలో ఉన్నారండి. దీన్ని జ్వాలాముఖి యోగం లేదా అపశకున యోగం అని కూడా ఉంటారు. టెక్నాలజికల్ పరంగా, ఎడ్యుకేషన్ పరంగా మంచి ప్రాస్పరిటీ డెవలప్మెంట్ ఉన్నా కూడాను కొన్ని కొన్ని ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే భూతత్వము, జలతత్వం ఎదురెదురుగా ఉన్న గ్రహాలు చూసుకుంటూ ఉన్నాయి కాబట్టి దేశాల మధ్య, రాష్ట్రాల మధ్య, ప్రాంతాల మధ్య భూ జల వివాదాలు జరిగే అవకాశం ఉంటుంది. ఆకాశ మార్గాన్ని కూడా కొంచెం పోట్లాడుకునే అవకాశాలు కనపడుతూ ఉన్నాయండి ఈ దేశ గోచార పరంగా. అదేవిధంగా ఈ యొక్క కుజుడు 3 నక్షత్రాల మీద పయనం చేస్తాడు. ఉత్తర, హస్త, చిత్త. ముఖ్యంగా ఏంటంటే ఈయన 13 ఆగస్టు వరకు ఉత్తర నక్షత్రం మీద పయనం చేస్తాడు. 13 ఆగస్టు నుండి ఈ యొక్క 3 సెప్టెంబర్ వరకు కూడా చంద్ర నక్షత్రం అంటే హస్త నక్షత్రం మీద, 3 సెప్టెంబర్ నుంచి 13 సెప్టెంబర్ 10 రోజుల పాటుగా నక్షత్రం చిత్త నక్షత్రం మీద పయనం చేస్తూ ఉంటారండి. అదేవిధంగా సో ఏ రాశిలో ఉంటాడో ఆ రాశాధిపతి బుధుడు వక్రీకరించి ఉంటాడు కాబట్టి 13 ఆగస్టు వరకు కూడా మీరు మీ యొక్క మాటలు, కమ్యూనికేషన్స్ జాగ్రత్తగా వాడాలండి. దురుసుగా, దూకుడుగా వ్యవహరించడం వల్ల, అలా మాట్లాడటం వల్ల సో కొన్ని కొన్ని పనుల మధ్యలో అర్ధాంతరంగా ఆగిపోయే అవకాశం ఉంటుంది. సో ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంటుంది. కాబట్టి కమ్యూనికేషన్లో కానీ, మీ యొక్క డ్రాఫ్టింగ్ కానీ, సబ్మిషన్ చేసే విషయాల్లో కానీ కొంత సంయమనం వహించాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంది అని చెప్పవచ్చండి. కుజగ్రహ స్థితిలో మార్పు రావటం వల్ల ఈ యొక్క తులారాశి వారికి ఎలాంటి శుభాశుభాలు ఇవ్వబోతున్నారో చూద్దామండి. తులారాశికి అధిపతి శుక్రుడు. తులారాశిలో చిత్త 3, 4 పాదాలు, స్వాతి 4 పాదాలు, విశాఖ 1, 2, 3 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు ఉంటాయండి. సో వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి యొక్క ఫలితాలు వర్తిస్తాయి. తులారాశి నుండి ద్వితీయ సప్తమాధిపతి కుజుడు, ఈ యొక్క కుజగ్రహము మీకు వ్యయస్థానంలో కన్యలో ఉంటారండి. మీ రాశికి వ్యయస్థానం 12వ స్థానంలో ఉంటారు. సో కుజుడికి ఏంటి, అన్ని గ్రహాలతో పాటు సప్తమ దృష్టితో పాటుగా ఆయనకు విశేష దృష్టిలు 4, 8 దృష్టిలు ఉంటాయి. 4, 7, 8 దృష్టిలతోటి ఆయన ఏ ఏ భావాన్ని చూస్తారు అని అంటే 3వ స్థానాన్ని చూస్తారు, అదేవిధంగా 6వ స్థానాన్ని, 7వ స్థానాన్ని చూస్తారండి. సో 3, 6 పర్వాలేదు, 7 అంత మంచిదేం కాదని చెప్పాలి. వ్యయంలో ఉన్నాడు ద్వితీయ సప్తమాధిపతి. 2 అంటే ఏంటి, ధనము, కుటుంబము, మీ యొక్క సేవింగ్స్, మీ యొక్క పొదుపు ఖాతా, పొదుపు. 12లో ఉన్నాడు, ఖర్చు అవుతుంది, కుటుంబ పరంగా ఖర్చు అవుతుంది, పెట్టుబడి పరంగా ఖర్చు అవుతుంది, జీవిత భాగస్వామి పరంగా ఖర్చు అవుతుంది, వ్యాపార పరంగా కూడా ఇన్వెస్ట్మెంట్ ద్వారా ఖర్చు అవుతుంది. But it is good for international trading ఏదైతే ఉంటుందో అలాంటి వాటికి మంచిది అని చెప్పాలండి. ఈ యొక్క కుజుడు మూడవ స్థానం మీద దృష్టి పెడుతూ ఉన్నారు. సో విదేశాలకు లేదా బహుదూర ప్రయాణాలు చేసే అవకాశం కూడా బలంగా కనపడుతుంది. అగ్రిమెంట్ లాంటి చేసుకోవడం కానీ కనపడుతుంది. తృతీయం మీద కుజ దృష్టే కాకుండా కేతు దృష్టి ఉంది, శని దృష్టి ఉంది, గురుగ్రహ దృష్టి ఉంది. దాదాపుగా 4 గ్రహాల యొక్క స్థితి దృష్టి అనేది ఉందండి. కాబట్టి మూడవ స్థానం బాగా యాక్టివేట్ అవుతుంది. 3 అంటే ఏంటి? ధైర్యం, పరాక్రమం, చొచ్చుకుపోతారు. కానీ ఈ ప్రాసెస్లో ఏంటంటే హై ఎనర్జెటిక్గా ఉండటము, కాసింత అసహనానికి గురవటం అనేది కనపడుతూ ఉంటుందండి. మరి ఏడవ స్థానం మీద దృష్టి పెడుతూ ఉన్నారు కదా, వివాహ వ్యవస్థలో ప్రతికూలంగా ఉందని చెప్పాలి. కొంత గొడవలు, మాట పట్టింపులు జరిగే అవకాశం కనపడుతూ ఉంది. మానసికంగా లైఫ్ పార్ట్నర్కి దూరం అనే భావన కనపడుతుంది. కాబట్టి సో ఇలాంటి సమయంలో కొంచెం గొడవలు పడడం అనేది కరెక్ట్ కాదండి. ఒకవేళ అలా కాకుండా దాంపత్య జీవితం అన్యోన్యంగా ఉండి ఉంటే గోచార ఫలం చూస్తే కనుక జీవిత భాగస్వామికి ఏదైనా అనారోగ్య సమస్యలు కావచ్చు, ఇట్లాంటివి కొంత ఇండికేట్ చేసే అవకాశం కూడా ఉంది. మరి ఈ యొక్క ఆరవ స్థానం మీద దృష్టి పెడుతూ ఉన్నారు కుజుడు. ఆరవ స్థానంలో శని ఉన్నారు. శని కుజుల యొక్క పరస్పర స్థితి వల్ల ఏంటంటే కొంతమంది శత్రువులు అంటే ఉంటారండి. కొంతమంది మనతో ఫ్రెండ్లీగా ఉంటారు, జలస్గా ఉంటారు, ఈర్ష్యతో ఉంటారు. శత్రువులు కూడా తయారయ్యే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఈ సమయంలో ఫండ్స్ ఎలాగో ఖర్చు అవుతాయి, ఖర్చు యోగం ఉందన్నాం. సో వృధాగా అవసరం లేకుండా మాత్రం దయచేసి ఈ యొక్క లోన్స్ అప్రోచ్ అవ్వటము లాంటివి చేయకూడదు. మూడవ స్థానం మీద దృష్టి పెడుతున్నారు కాబట్టి ప్రయాణాలను కూడా ఖర్చు ఉంటుంది. ముఖ్యంగా నేబర్స్తో కావచ్చు, కొలీగ్స్తో కావచ్చు, వ్యవహారం చేసేటప్పుడు కొంత దూకుడు లేదా అసహనానికి గురి కాకుండా చూసుకోవాలండి. సో ఏంటంటే తులారాశి వారికి ఒక పాజిటివ్ ఏంటంటే ఇంటర్నేషనల్ ట్రేడింగ్ లాంటి ఏదైనా కొంచెం బాగుంటుంది. రెండవది ఈ యొక్క భూముల కొనుగోలు అమ్మకాల్లో కొంత ఇన్వాల్వ్మెంట్ అవుతారు. కానీ వ్యాపార భాగస్వామితో కానీ జీవిత భాగస్వామితో కానీ మాట పట్టింపులు, గొడవల ఇష్యూస్ లాంటివి ఉన్నాయి. కాబట్టి వీటి పని ఇన్వెస్ట్మెంట్ పరంగా బాగుంది, ప్రయాణ మూలకంగా కొంచెం బాగానే ఉన్నా కూడా మిగతా విషయాల్లో కాస్త నెగిటివ్గా ఉంది. కాబట్టి సో కుజుడికి సంబంధమైనటువంటి రెమెడీస్ బాగా మీరు చేసుకోవాల్సి ఉంటుందండి. కుజుడు వ్యయంలో ఉన్నాడు, సర్వీస్ స్థానంలో ఉన్నాడు. మీరు ఏదైనా ఒక గుడి, ఒక టెంపుల్, ఒక దేవాలయానికి వెళ్ళి మీ ఎనర్జీని ఖర్చు పెట్టచ్చు, లేదంటే ఉన్నంతలో కొంత డొనేట్ చేయవచ్చు, సేవ చేయవచ్చు, ఏదైనా చేయొచ్చు అండి. అదేవిధంగా ద్వితీయ సప్తమాధిపతి 12లో ఉన్నాడు కాబట్టి జీవిత భాగస్వామి మీకు మీ రాశి మీ లగ్నానికి వ్యయ స్థానంలో ఉన్నారు కాబట్టి సో దూర ప్రాంతంలో ఉన్న జీవిత భాగస్వామి కావచ్చు, మీ కుటుంబ సభ్యులు కావచ్చు, చేయూతనిస్తూ ఉండటం వల్ల కూడా ఆ నెగటివ్ ఇంపాక్ట్ తగ్గుతుంది. ముఖ్యంగా కుజుడికి సంబంధించిన ధాన్యము ఏంటయ్యారంటే కందులు దానం చేయటం కావచ్చు, లేదంటే రెండవది బాగా నానబెట్టిన కందులు ప్రతిరోజు వీలు కాకపోయినా సోమవారం రోజున బాగా నానబెట్టి సో మంగళవారం రోజున కందులు తినిపించడం, లేదంటే ఎర్రటి క్యారెట్, రెడ్ కలర్ క్యారెట్ సాగుకు తినిపించడం అయితేనేమి, గుడిలో మీకు దేవాలయానికి వెళ్ళినప్పుడు హారతి కర్పూరం క్యాంఫర్ తీసుకెళ్ళచ్చు, రెడ్ కలర్ ఫ్లవర్స్, ఎల్లో కలర్ ఫ్లవర్స్ తీసుకెళ్ళటము, ఇట్లాంటి కనుక కొంచెం సుబ్రహ్మణ్య స్వామి ఆలయాలు సందర్శించటం, సుబ్రహ్మణ్య అష్టకం పఠనం చేసుకోవడం, ఇట్లా కొంత చేయడం వల్ల ఏంటంటే సో వాటి యందు ప్రాస్పెరిటీ అనేది ఉంటుందని చెప్పాలి. మీకు కనుక ఇంకా తులారాశి గురించి క్షుణ్ణంగా తెలుసుకోవాలనుకున్నప్పుడు పుట్టుక నుండి మరణం వరకు తులారాశి వారి జీవిత రహస్యాలు, ఈ రాశిలో వీరి జననం ఎందుకు జరిగింది అని ఒక వీడియో కూడా చేశామండి. సో ఆ వీడియో గమనించగలిగితే మీకు అద్భుతమైన విషయాలు అవగతమవుతాయి. సో ఆ వీడియో యొక్క లింకును కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది, దయచేసి గమనించగలరు. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం VMK astro numerology channel subscribe చేసుకోగలరు. పక్కనున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియోకి నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.